సింహాచలంలో జరిగిన దుర్ఘటనపై మనతో స్పందించేందుకు కార్పొరేటర్ సిపిఎం పార్టీ గంగారాం గారు ఉన్నారు. సార్ చెప్పండి, అసలు ఈ సంఘటన మీరు ఏ విధంగా చూస్తున్నారు?
ఇది రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం వల్లనే జరిగింది. అవినీతికర చర్యలకి దాన్ని నిరోధించకుండా చేయటం వల్లనే 7 భక్తులు ప్రాణాలు కోల్పోయారు. ఒక గోడ చందనోత్సవానికి క్యూ లైన్లో లక్షలాది మంది భక్తులు వస్తారు. ఆ క్యూ లైన్ నిర్మాణానికి కట్టినటువంటి గోడ కూలిపోయి చనిపోయారండి. దాని పర్యవేక్షణ లేదండి. డబ్బులు తినేశారండి కాంట్రాక్టర్లు, అక్కడ ఉండేటటువంటి వాళ్ళు. మరి లక్షల మంది భక్తులు వచ్చే దగ్గర అవినీతి జరుగుతూ ఉంటే రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందండి? ఇలాంటి దగ్గర దివ్యక్షేత్రాల దగ్గర కరప్షన్ చేస్తారా నేను అడుగుతూ ఉన్నాను. మరి చంద్రబాబు నాయుడు గారు విజిలెన్స్ ఏమైంది? వాళ్ళ ఎమ్మెల్యేలు ఏమయ్యారు? వారి మంత్రులు ఏమయ్యారు? వాళ్ళ ఎంపీలు ఏమయ్యారు? ఆయన వేసినటువంటి ఇన్స్పెక్షన్ టీం ఏమైందని నేను అడుగుతున్నాను. చందనోత్సవాలకి ఓ టీం వేశారు, వాళ్ళ నిర్వహణ ఏం చేశారని నేను అడుగుతూ ఉన్నాను. అందువల్ల ఈ యొక్క ఘటన రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యము, వైఫల్యమే. దీనికి రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యానికి 7 ప్రాణాలు బలిగొన్నటువంటి విషయం.
అంటే ఏడుగురు సంఘటనా స్థలంలో చనిపోయారు, ఒకరేమో హాస్పిటల్లో చనిపోయారు అంటున్నారు.
7 ఒకే చోట చనిపోయారండి. సంఘటనా స్థలం దగ్గరే 7 చనిపోయారు. కొన ఊపిరితో వచ్చేటప్పుడు వాళ్ళు చనిపోయారు. అక్కడే స్పాట్ డెడ్ అండి. ఆ పక్కనే విఐపీలు కూడా వెళ్ళిపోతూ ఉన్నారండి. టీటీడీ విఐపీలు కూడా వెళ్ళిపోతూ ఉన్నారండి. పెద్ద పెద్ద వాళ్ళందరూ
ఓ పక్క ఘటన జరిగింది, ఓ పక్క వాళ్ళ దర్శనాలు మామూలుగా వెళ్ళిపోయారు.
వాళ్ళు వీళ్ళు పట్టించుకోకుండా వెళ్ళిపోయారు. వాళ్ళు దానానికి వాళ్ళు వెళ్ళిపోయారు. అందువల్ల ఈ ప్రభుత్వం ఇప్పుడు చర్యలు తీసుకుంటామంటున్నారు, టీం వేసామంటున్నారు. మేం చేసేది చనిపోయిన తర్వాత విచారణ కమిటీలు ఇవన్నీ కూడా కంటి తుడుపు చర్యలు. అందువల్ల మేము చెప్పేది దీని బాధ్యులు ఏ అధికారులు లేకపోతే కాంట్రాక్టర్ ఇటువంటి వాళ్ళ మీద తీసుకోండి. అలాగే దీనికి బాధ్యులైనటువంటి వాళ్ళు ఆ చందనోత్సవానికి వేసినటువంటి మీ ప్రభుత్వం యొక్క టీం ఎవరు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి ఫస్ట్. వాళ్ళ మీద తీసుకున్న తర్వాత ఈ మిగిలినటువంటి అధికారుల మీద తీసుకోండి. వాళ్ళ మీద తీసుకోకుండా అధికారుల మీద తోసేసి తప్పుని చేసేటువంటి ఇంకా అనేక చావుల్ని ఇటువంటి దేవాలయాల్లో చవి చూడటానికి మీరు చర్య ఆస్కారం ఇస్తారు తప్ప ఇంకోటి ఏం కాదు. అందువల్ల ఇప్పుడు ఈ కుటుంబాలను ఆదుకునేటటువంటి కూడా రాష్ట్ర ప్రభుత్వం తగిన స్పందించడం లేదు. చాలా ఆందోళనకరం. ఏం చంద్రబాబు నాయుడు 25 లక్షలు ప్రకటించారు అంటున్నారు, అవుట్ సోర్సింగ్ ఉద్యోగం ఇస్తారండి 12,000 రూపాయలది. కుటుంబం కుటుంబం చనిపోయింది, మొత్తం కుటుంబమే, నలుగురు విశాఖపట్నంలో వాళ్ళు, ఇంకొక ఆయన స్టీల్ ప్లాంట్, ఇంకొక ఇద్దరు అంబాజీపేట వాళ్ళు చనిపోయారు. వాళ్ళ కుటుంబాలు రోడ్లు పడిపోయినాయి. ఒక్కొక్కరికి 20 లక్షలు 15 లక్షలు జీతగాళ్ళు వాళ్ళందరూ కుటుంబాలు నిర్వీర్యం అయిపోయినాయి. వాళ్ళు 25 లక్షలు ఇస్తే అలా నీ యొక్క క్యూ వలన, నీ యొక్క అవినీతి చర్యల వలన వాళ్ళు బలైపోయారు. వాళ్ళు కోటి రూపాయలు ఇవ్వు, నీ సొంత డబ్బు ఏమి ఇవ్వట్లేదుగా, రాష్ట్ర ఖజానా నుంచి ప్రజలు పనుల ద్వారా కట్టినటువంటి డబ్బు నీ సొంత డబ్బు ఏమి ఇవ్వట్లేదు కదా చంద్రబాబు నాయుడు గారు. అలా రాష్ట్ర ఖజానా నుంచి కోటి రూపాయలు ఇవ్వండి, పర్మనెంట్ ఉద్యోగం ఇవ్వండి ప్రతి కుటుంబానికి, ఏడుగురికి 7 కోట్ల కోటి రూపాయలు చొప్పున ఇవ్వండి, ఏడుగురికి 7 ఉద్యోగాలు ఇవ్వండి. ఇటువంటప్పుడు ఆ కుటుంబాల్ని నిలబెట్టాలి, భరోసా ఇవ్వాలి, జీవిత బాంధం వాళ్ళని ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆదుకునేటటువంటి చర్య చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చేపట్టాలని మేము అడుగుతూ ఉన్నాం. వీటికి ప్రధాన కారణం రాజకీయాలు అనేటువంటివి దేవాలయాల కేంద్రాలుగా మారిపోయినాయి.
ప్రతి ఏడాది కూడా చందనోత్సవ నిర్వహణలో ఇటువంటి ఏదో ఒక లోపాలు బయటపడుతూనే ఉన్నాయి సార్, ఏమనుకోవాలి మనం?
ఇవి దేవాలయాలు రాజకీయ కేంద్రాలుగా మారిన తర్వాత స్వార్థ రాజకీయాలకు ఉపయోగించుకుంటున్నారు. హిందువులు మనోభావాలు, హిందూ దేవుల యొక్క భక్తులు వాళ్ళ యొక్క దైవభక్తి భావాలన్నింటిని కూడా స్వార్థ రాజకీయాలకు వాడుకుంటూ ఉంటున్నారు. హిందువుల గురించి మేము గొప్పగా అని చెప్తున్నారు, ముఖ్యమంత్రి చెప్తున్నారు, డిప్యూటీ ముఖ్యమంత్రి చెప్తూ ఉన్నారు. మరి ఇలాంటప్పుడు ముఖ్యమంత్రి డిప్యూటీ ముఖ్యమంత్రి వచ్చి ఆ హిందువుల యొక్క మనోభావ భక్తులందరికీ కూడా ప్రాణాలు రక్షణ కలిగించేలాగా వాళ్ళు అన్ని రకాలైనటువంటి భోజనాలు కానీ రవాణా కానీ ఇతర సదుపాయాలన్నీ కల్పించేలాగా చర్యలు తీసుకోవాలి కదా. తీసుకోరు. ఇటువంటిది గాలి వదిలేస్తారు, పోతే పోయారులే భక్తులు అనేటువంటిది. కానీ వాళ్ళకి కావాల్సింది స్వార్థ రాజకీయాలు, హిందువుల ఓట్లన్నీ కావాలి. ఈ విధంగా మత రాజకీయాల చుట్టూరు దేవాలయాలను వాడుకోవటం వల్లనే ఈ దుర్గతి అనేటువంటిది జరుగుతుంది. మతానికి రాజకీయాలు సంబంధం లేకుండా ఉండాలి. వాళ్ళ వనికి వాళ్ళు వదిలేస్తే ఇలాంటివి జరగకుండా అనేటువంటి ఉంటాయి. అందువలన ఈ మత రాజకీయాలు, మత విద్వేషాల వల్లనే ఇలాంటి చర్యలు అనేటువంటివి జరుగుతున్నాయని మేము భావిస్తూ ఉన్నాం.
మొత్తం మీద ముందు దీనికి ప్రధాన కారణమైనటువంటి ముందు ఎవరైతే ఉన్నారో బాధ్యులను వాళ్ళతో పాటు స్థానిక ప్రజాప్రతినిధులపై కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి CPM party corporator Gangaram demand చేయడం జరుగుతుంది. అదేవిధంగా బాధితులు కేవలం 25 లక్షల రూపాయలు ఎక్స్ప్రెస్ ఇస్తే సరిపోదు, కోటి రూపాయలు ఖచ్చితంగా ఇవ్వాలి. అలాగే వాళ్ళకి ఉద్యోగం కూడా ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఆయన చెప్తున్నారు. ఇంకా ఇది ఒక ఘటన బాధ్యులు ఒక దేవస్థానం అధికారులతో పాటు అక్కడ కాంట్రాక్ట్ సోర్స్ సిబ్బంది అయితే కానీ లేదంటే కాంట్రాక్టర్లు అయితే కానీ కావచ్చు, అలా ఇంకా స్థానిక ప్రజాప్రతినిధులు కూడా పర్యవేక్షణ కూడా లోపం ఉంది కాకుండా వీళ్ళందరిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి నేను ప్రధానంగా డిమాండ్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతం విశాఖ కేజీహెచ్ వద్ద మాత్రం మృతులు అయితే ఎవరున్నారో వాళ్ళ బంధువులతో మొత్తం తీవ్ర దుఃఖంలో ఇక్కడ మొత్తం ఉంది. తీవ్ర విషాద ఛాయలు మాత్రం పూర్తిగా అలుముకున్నాయి.